Welcome to Mega9tv. నైరుతి బంగాళాఖాతంలో ఈ నెల రెండో వారంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అంచనా వేస్తోంది. ఇది బంగాళాఖాతంలోని తూర్పు భాగంలో ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. ఈ అల్పపీడనం మరింత పుంజుకుని వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దాంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజుల్లో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, విశాఖపట్నం జిల్లాల్లో వర్షాలు, గాలులతో కూడిన వాతావరణం ఉంటుందని భావిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం కారణంగా సముద్ర తీర ప్రాంతాల్లో వర్షాలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లే వారికి తాత్కాలికంగా ప్రయాణాలు మానుకోవాలని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
గడిచిన 2-3 రోజుల నుంచి విశాఖపట్నం వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. 2-3 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలకి ఇప్పటికే నగరవాసులందరూ కూడా ఇబ్బందులు అయితే పడ్డారు. అయితే మరోసారి నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందంటూ ఇప్పటికే వాతావరణ శాఖ స్పష్టం చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ ప్రభావం దక్షిణ కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, నెల్లూరు, విశాఖపట్నం వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆ జిల్లాల్లోని పెద్ద ఎత్తున గాలి అలాగే వర్షాలతో పెద్ద ఎత్తున పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అలాగే సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సముద్ర తీర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అలలు ఎగిసి పడుతూ ఉంటే అక్కడ గాలి కూడా గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలి కూడా వీచే అవకాశం ఉందంటూ కూడా స్పష్టం చేసింది. ఇది తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఇది ప్రస్తుతం అల్పపీడనంగానే కొనసాగుతుంది. ఇది వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసింది. ఆ సముద్రానికి వేటకి ఎవరైతే మత్స్యకారులు వెళ్తారో వాళ్ళకి కూడా హెచ్చరికలు ఇప్పటికే జారీ చేసింది. ఈ రెండో వారంలో ఈ అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ఆ మత్స్యకారులందరికీ కూడా ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అలాగే ఏజెన్సీ ప్రాంతాలు చూసుకుంటే ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత, ఉష్ణోగ్రతలు భారీ ఎత్తున పెరిగే పర్యాటకులు ఎవరైతే సందర్శిస్తారో తెల్లవారుజాము నుంచి కూడా భారీ ఎత్తున చలి తీవ్రత పెరిగింది. అలాగే అల్లూరి సీతారాం జిల్లా, ఈ పాడేరు జిల్లాలో గడిచిన 2 రోజుల నుంచి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇప్పటికే అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా విష జ్వరాలు వచ్చి ఇప్పటికే పెద్ద ఎత్తున బాధలు పడుతున్నారు. ఇప్పుడే గవర్నమెంట్ కూడా దీని మీద స్పందించి ఇప్పటికే 104 మెడికల్ క్యాంప్స్ కానీ ఇటు వేరే అంబులెన్స్లు కానీ అన్ని కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే కొండపైన ఎవరైతే నివసిస్తారో ఈ అరకు, పాడేరు ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు ముందుగానే తరలిస్తున్నారు. ఎందుకంటే ఈ అల్పపీడన ప్రభావం ఏ మార్గం ఉంటుందండి చెప్పలేం కాబట్టి ఇప్పటికే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా తరలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఉత్తరాంధ్ర వ్యాప్తంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. మనం గడిచిన ఈ తుఫానుకి అయితే మాత్రం 2 రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షం. అయితే ఇప్పుడు ఈ మరో అల్పపీడనం రాబోతుంది నైరుతి బంగాళాఖాతంలో అని ఏదైతే వాతావరణ శాఖ స్పష్టం చేసిందో దీంతో ఒక్కసారిగా ఆ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అల్పపీడనం నుంచి వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉంది. అలాగే తుఫానుగా కూడా మారే అవకాశంగా ఉందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేయడం కూడా జరుగుతుంది. ఇది కెమెరామ్యాన్ గణేష్ తో జర్నలిస్ట్ దత్తాత్రేయ, Mega9tv, Visakha.